చెప్పాలంటే డిస్టింక్షన్ పాస్ అయినట్టు ఆయన శాఖ వల్ల.
హ్మ్. హ్మ్. అవును. అవును. సార్, కానీ ఒకటి ఇక్కడ పవన్ కళ్యాణ్ గారికి ఆ వెయిటేజ్ కూటమిలో దక్కడం వల్ల ఇది సాధ్యం అవుతుందా? మిగిలిన మంత్రులు ఆ ప్లేస్లో ఆ శాఖకి వేరే మంత్రులు ఉంటుంటే నిజంగా శాసకీయ నిధులు అనేవి కేంద్ర ప్రభుత్వం నుంచి వస్తాయి, దాన్ని దీనికే ఉపయోగించాలి అనుకునే మంత్రులు కూడా ఉండరు. ఆ నిధులను ఎలాగే ఉపయోగించుకుంటారో కూడా ఎన్నాళ్ళు మనకు తెలియదు. ఇప్పుడు ఇది చేశారు కాబట్టి ఇదంతా బయటకు వచ్చింది. ఆ ప్లేస్లో పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి కాకుండా వేరే మంత్రి ఉంటే ఇది సాధ్యం అవుతుంది? ఆ వెయిటేజ్ దక్కుతుంది ఆయనకి కూటమిలో?
ఖచ్చితంగా అది ఆయన ఉండబట్టినే ఆయన సాధించగలుగుతున్నాడు. ఇంతకుముందు ఉన్న jagan హయాంలో ఉన్నటువంటి పెద్దిరెడ్డి అటవీ శాఖ మంత్రి చేశారు, ఇట్లాంటివి చేయలేకపోయారు కదా.
హ్మ్. హ్మ్.
అట్లాగే పంచాయతీరాజ్ శాఖ మంత్రి అప్పట్లో బొత్స అనుకుంటా, లేకపోతే ఇంకా బొత్స విద్యాశాఖ కదా చూసింది, పంచాయతీరాజ్ ఇంకెవరో చూశారు అప్పుడు.
అవును. హ్మ్. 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 అవును. ఆ! ఆ! అవును.
ఆ రోజున చేస్తున్నటువంటి వర్క్స్లో ఇలాగా jagan దగ్గరికి వెళ్ళి మనం ఈ డబ్బులు ఇచ్చేయాలా, ఆ ఊరికి రోడ్లే ఇచ్చేయాలి, ఈ స్వతంత్ర నిర్ణయాలు తీసుకునే దమ్ము అధికారం ఎవరికి లేదు అక్కడ.
హ్మ్.
ప్రాంతీయ పార్టీలో అవకాశం ఉండదు.
హ్మ్.
ఈవెన్ ఇప్పుడు తెలుగుదేశం మంత్రులు కూడా ఏమీ చేయలేరు, చేసినా ప్రభుత్వం పేరు చెప్పాల్సిందే చంద్రబాబు గారి పేరు.
హ్మ్.
ఇక్కడ తన పేరే వస్తుంది కూటమిలో one of the major partner కాబట్టి.
అదే కదా! హ్మ్. హ్మ్.
అది ఆయన అక్కడ కూడా చంద్రబాబు గారి పేరు కూడా వాడతారు, బట్ ఆచరణలో తను ఏం చేయాలనుకుంటున్నాడో చేసుకెళ్ళగలుగుతున్నారు.
Separate credit. హ్మ్. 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 ఇదే టైంలో అదే సైమల్టేనియస్‌గా నారా లోకేష్ గారు కూడా అదే స్థాయిలో క్రెడిట్ దక్కించుకుంటున్నారా? ఈ ప్రజా దర్బార్ లాంటి కార్యక్రమం?